హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సత్యకి ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి విక్కీ రిలీజ్ అయ్యాడు. రిలీజ్ అయిన తర్వాత వాళ్ళ సైకాలజీ ఎలా ఉంటుందో మీకు తెలియంది కాదు. వాడు ఎలాగైనా వాడు బాగా చల్లారాలి అనుకుంటాడు. అతని గురించి ఎంక్వైరీ చేశాను. బయటకు రాగానే ముందు అవని మీద, ఆ తర్వాత మీ మీద పగ పెంచుకున్నాడు. ఏదైనా చేయబోతారు అని తెలిసింది. ముందుగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ జాగ్రత్తలో మీరుంటారని మీకు కాల్ చేసి చెప్తున్నాను సార్ అని చెప్పేసి ఎస్ఐ గారు ఫోన్ పెట్టేస్తారు. అంతలో ప్రభావతి వచ్చి సత్య వైపు అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు అని అడుగుతుండగా, నీలో ఎంత మార్పు వచ్చిందో చూస్తున్నాను రా. ఒకసారి వెళ్ళి అద్దం ముందు నిలబడు, నీ నవ్వు వెనక ఎంత టెన్షన్ ఉందో తెలుస్తుందిరా అని ప్రభావతి అంటుంది. అంటే మన అన్న మనిషికి ఏదైనా ప్రమాదం ఉందని తెలిస్తే ఆ టెన్షన్ ఎలా ఉంటుందో నీకు తెలియంది కదమ్మా అని సత్య అంటాడు. మరి నా కొడుకు గురించి నాకు టెన్షన్ ఉండదా? ఆ రోజు కేసు గురించి అవని నీకు సహాయం చేసిందని తెలుసు. తనని నువ్వు ప్రేమించిన చోటే ఆగిపోతున్నావు, తను నీకు సహాయం చేసిన చోటే ఆగిపోతుంది. లైఫ్ అంటే అలా ఆగిపోవటం కాదురా, పరిస్థితులను బట్టి ముందుకు సాగిపోవటం. నా మాట వినరా, నువ్వు పెళ్లి చేసుకో, అన్నీ మారిపోతాయి అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఇక సత్య మాత్రం అలాగే చూస్తూ, అమ్మా నీ బాధ్యతల గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, నా బాధ్యతను కూడా నువ్వు అర్థం చేసుకో. ప్రస్తుతం అవని రక్షణే నా కర్తవ్యం అని సత్య చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శౌర్య ఒకతే కూర్చొని అక్షయం తలుచుకుంటూ ఆ అక్షయ డామినేషన్ ఎక్కువైపోయింది. మరోవైపు చింటూ సహాయం కూడా ఎక్కువైపోయింది. ఆ చింటూ గారిని ఇంట్లో వాళ్ళని పూర్తిగా నా వైపుకి తిప్పుకోవాలి అని అనుకుంటూ ఒక బొమ్మ పామును తీసుకుని శౌర్య బయటకు వెళ్తుంది. అంతలో కిట్టు నిహారిక మాట్లాడుకుంటూ శౌర్యం చూసి, ఏంటే ముంగీస్ మొహం వేసుకుని అలా చూస్తున్నావు అని అడుగుతూ ఉంటారు. ఇక శౌర్య ఆ బొమ్మ పావుని చూపిస్తూ ఉంటుంది. అది చూసి నిజమనుకుని పాము పాము అని ఇద్దరు కూడా కంగారు పడిపోతూ వెనక జరిగి అంత సునాయాసంగా పట్టుకున్నావేంటి అని అడుగుతుంటారు. కంగారు పడకండి, ఇది వజ్రం కాదు రబ్బర్ పాము అని చెప్పగానే ఇది డమ్మీ అని కిట్టు చేతిలో తీసుకుని దీంతో ఎందుకు భయపెడుతున్నావు అని అడుగుతుంటారు. అంతలో నిజమైన పాము వాళ్ళ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఆ అక్షయ్కి మంచి పేరు వస్తున్నట్టు నాకు కూడా రావాలి, నాకు కూడా పామును పట్టుకునే శక్తి ఉన్న గ్రాండ్ మా ముందు బిల్డప్ ఇవ్వాలి. ఇప్పుడు నేను దాన్ని అక్కడ విసిరేసి పక్కకు వెళ్ళి దాక్కుంటా. మీరు అందరూ భయపడేలా ఇందాక అరిచినట్టు పాము పాము అని అరవాలి. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ బయటకు వస్తారు, రబ్బర్ పామును చూసి భయపడతారు. అప్పుడు నేను పట్టుకొని దాన్ని దూరంగా విసిరేస్తాను. ఇంట్లో వాళ్ళందరూ నన్ను గొప్పగా చూస్తారు. చింటూ కూడా నాకు సపోర్ట్ గా మారిపోతాడు, ఓకేనా అనేసి శౌర్య అడుగుతూ ఉంటుంది. ఇక నిహారిక కిట్టు నవ్వుతూ ఓకే, ఇది నేను విసురుతాను, వెళ్ళి దాక్కో అని చెప్పేసి కిట్టు విసిరేస్తూ ఉండగా శౌర్య వెళ్ళి దాక్కుంటుంది. ఇద్దరు కూడా పాము పాము అందరూ బయటకు రండి అని పెద్ద పెద్దగా అరుస్తున్నట్టు నటిస్తూ ఉంటారు. ఇక అందరూ బయటకు వచ్చి ఏమైంది, ఎక్కడా పాము ఎక్కడా అని అడుగుతూ ఉండగా అదిగో అక్కడ అని రబ్బర్ పాముని చూపిస్తూ ఉంటారు. అది చూసి నిజమైంది అనుకుని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. షార్ట్ నుంచి దాక్కుని శౌర్య నవ్వుతూ చూస్తుండగా అంతలో నిజమైన పాము అటుగా వస్తూ ఉంటుంది. ప్రసాదరావు ఎవరు దగ్గరికి వెళ్ళకండి, అందరూ వెనక రండి అని చెప్తూ ఉంటాడు. పాము ఇంటికి రావటం శుభమే కదా అని వేదవతి అంటుంది. మీరు సెంటిమెంట్ గా ఆలోచించకండి, ఖచ్చితంగా దాని వల్ల ప్రమాదం అని నిహారిక అంటుంది. బావా పాములు పట్టే వాళ్ళకి కాల్ చేయి, వాళ్ళు వచ్చి పాముని పట్టుకుపోతారు అని అవని చెప్పడంతో సరే అవని అని చెప్పేసి శేఖర్ ఫోన్ చేయబోతూ ఉండగా అంతలో శౌర్య వచ్చి అవసరం లేదు బాబాయ్, ఎవరికి ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, పావుని నేను పట్టుకొని బయటికి విసిరేస్తాను అని శౌర్య చెప్తూ ఉంటుంది. దాంతో అందరూ షాక్ అయిపోతూ ఏ నువ్వా అని లావణ్య అడుగుతూ ఉంటుంది. అవును అని శౌర్య అంటుంది. అక్షయకి మహిమలు ఉన్నాయని, అక్షయ పాముని పట్టుకోగలదని విన్నాను, మీ వల్ల అవుతుందా అని చింటూ అడుగుతూ ఉంటాడు. అక్షయ పామును పట్టుకోవడం గతంలో నేను కూడా చూశాను అని పెద్దరాజు అంటాడు. నేను కూడా ఘట్టమనేని వేదవతి గారి మనవరాలు, నాకు కూడా మహిమలు ఉండొచ్చు కదా, నేను పట్టుకుంటాను అని చెప్పేసి శౌర్య వెళ్తూ ఉండగా వద్దు శౌర్య, నా మాట వినమ్మా అని వేదవతి నిహారిక వాళ్ళు బ్రతిమాలుతూ ఉంటారు. అవని కూడా శౌర్య అనవసరమైన సాహసాలు చేయకు, ప్రాణాల మీదకి తెచ్చుకుంటావు, ఆగు అని అందరూ కూడా పిలుస్తూ ఉంటారు. ఇక శౌర్య నన్ను ఎవరైనా ఆపితే నా మీద ఒట్టే, నేనే గనక ఈ వంశానికి అసలు సిసలైన వారసురాలనే అయితే ఈ నాగదేవతను పట్టుకునే వరం ప్రసాదించింది అమ్మవారు ఉన్నారా అని శౌర్య కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటూ ఉండగా ఆ రబ్బర్ పాము ఉన్న ప్లేస్ లోకి నిజమైన పాము వస్తుంది. శౌర్య కళ్ళు మూసుకొని తను పట్టుకోబోయేది రబ్బర్ పాము అనుకుని నిజమైన పాముని చేతిలో తీసుకుంటూ ఉండగా నిహారిక కిట్టు షాక్ అయిపోతూ బంగారం అది ఒరిజినల్ పాము అని అరుస్తూ ఉంటారు. ఇక ఆ మాట విన్న శౌర్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా వదిలే వదిలే అని అరుస్తూ ఉండగా ఇందాక మీరు చెప్పింది కూడా ఒరిజినల్ పామే కదా, ఏదో డమ్మీ పాము అన్నట్టు అరుస్తున్నారు అని పెద్దరాజు అంటూ ఉండగా ఇందాక మీరు అనుకున్నదే అని నిహారిక అంటుంది. ఇక అంతలో శౌర్య తన చేతిలో ఉన్న పామును చూసి పాము పాము ఎవరైనా కాపాడండి అని భయంతో వణికిపోతూ ఉండగా వద్దని చెప్తే విన్నావా అని వేదవతి అరుస్తూ ఉంటుంది. తొందరగా పాములు పట్టే వాళ్ళకి ఫోన్ చేయండిరా అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. అదే సమయానికి అక్షయ అక్కడికి వస్తుంది. కృష్ణ పాము కాటేస్తుందేమోనని నాకు భయంగా ఉంది అని శౌర్య భయపడుతూ ఏడుస్తూ ఉండగా భయపడకు శౌర్య, మనము ఏమీ అనకపోతే నాగమ్మ కూడా మనల్ని ఏమీ అందు, నేను తీస్తానుండు అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి అమ్మ నాగమ్మ శౌర్యని ఏమీ అనకు తల్లి అని చెప్పేసి అంటూ ఇక అక్షయ శౌర్య చేతిలో ఉన్న పాముని తన చేతిలో తీసుకుని వెళ్తూ ఉండగా వెంటనే శౌర్య పరిగెత్తుకుంటూ వెళ్లి కిట్టు మీదకి ఎక్కేస్తుంది. ఇక అక్షయ బయటకు తీసుకుని వెళ్లి పాముని వదిలిపెడుతూ ఎవరికి ఎటువంటి హాని తలపెట్టుకుని వెళ్ళిపో నాగమ్మ అని చెప్పి వదిలేయటంతో పాము అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అక్షయ లోపలికి వెళ్ళటంతో అక్షయ అని అవని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంటూ ఉండగా అక్షయ వచ్చింది కాబట్టి నువ్వు బతికిపోయావు అని పెద్దరాజు అంటూ ఉండగా ఇంత భయస్తురాలివి ఎందుకంత బిల్డప్ ఇచ్చావు అని చింటూ అంటాడు. శౌర్యని కాపాడింది, అక్షయని అభినందించండి అత్తయ్య అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అయినా కూడా వేదవతి ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ప్రసాదరావు మాత్రం అమ్మ అక్షయ నీ ప్రాణం అడ్డుపెట్టి శౌర్య ప్రాణాన్ని కాపాడావు, చాలా thanks అమ్మా అని చెప్పేసి లోపలికి వెళ్తూ ఉంటాడు. మీ నాన్నమ్మకి ఎందుకు మనసు రావట్లేదు, నాకు అర్థం కావట్లేదు, పద అని బాధపడుతూ అక్షయాన్ని తీసుకుని అవని వాళ్ళు కూడా లోపలికి వెళ్తూ ఉంటారు. కిట్టు శౌర్యం చూస్తూ చిన్న బంగారం are you okay అని అడుగుతూ ఉంటాడు. కానీ శౌర్య షాకులో అలాగే చూస్తూ ఉంటుంది. అది ఇంకా షాకులోంచి తేరుకోలేదు అని నిహారిక అంటుంది. కిట్టు పిచ్చిదానా, ఇంకోసారి అలాంటి పనులు చేయకమ్మా అని చెప్తూ లోపలికి తీసుకుని వెళ్తూ మరోవైపు విక్కీ కారెక్కపోతూ అవనిని తలుచుకుని కారులో ఎక్కువచ్చని ఇన్ని రోజులు నాకు మనశ్శాంతి లేకుండా చేశావు అని అంటూ చేతిలో కత్తి పట్టుకొని ఈ కత్తి ఈ రోజు నీ నెత్తురు చూడబోతుంది, నా కళ్ళు నీ చావును చూడబోతున్నాయి. నా మనసులో రగులుతున్న పగ చల్లారిపోతుంది అని చాలా కోపంతో రగిలిపోతూ విక్కీ ఆ కత్తి పట్టుకుని కారులో వస్తూ ఉంటాడు. మరోవైపు అక్షయ అవని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీతో ఒక విషయం మాట్లాడాలి, నేను చెప్పాక మీరు కాదు అనకూడదు అని అక్షయ అంటుంది. అంతలో వేదవతి మేడ మీదకి వస్తూ ఉంటుంది. అక్షయ ముందు విషయం చెప్పు అని శేఖర్ అడుగుతుండగా, నేను ఈ ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని అక్షయ అనగానే ఇద్దరు షాక్ అయిపోతూ అక్షయ అని అంటూ ఉండగా, లేక నన్ను ఏదైనా హాస్టల్లో వేసేయండి, కుదిరినప్పుడు నన్ను చూడటానికి వస్తూ ఉండండి అని అక్షయ అంటుంది. వెంటనే అవని అక్షయాన్ని హక్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ, కుదిరినప్పుడు వచ్చి చూసుకోవడానికి నువ్వు చుట్టానివి కాదమ్మా, నా ప్రాణానివి. హాస్టల్లో పడేయడానికి నువ్వు పరాయిదానివి కాదమ్మా, నా కూతురివి అని అవని అంటుంది. నేనంటే ఇష్టం లేని నానమ్మకు ఎదురు పడలేకపోతున్నా నాన్న. కడుపులో మోసిన అమ్మకు నా వల్ల కష్టాలు, కళ్ళల్లో పెట్టుకుని నన్ను చూసుకుంటున్న నాన్నకు నా వల్ల బాధ, అందుకే నేను దూరం అయ్యి మీకు ఆనందాన్ని దగ్గర చేద్దాం అనుకుంటున్నాను అని అక్షయ అంటుంది. వద్దమ్మా, నువ్వు ఇంకా ఇలా మాట్లాడవద్దు. నిన్ను ద్వేషించే నానమ్మ నిన్ను ప్రేమించేలా చేస్తాను. నిన్ను అంటి ముట్టనట్టు ఉండే నానమ్మ గుండెలకి హత్తుకునేలా చేస్తాను. నీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటాను. ఇంకోసారి అలాంటి ఆలోచన రానీకమ్మా అని ధైర్యం చెప్పి నువ్వు వెళ్ళి పడుకోమ్మా అని చెప్పగా అక్షయ ఆ రూమ్ లోంచి చాలా బాధపడుతూ బయటకు వెళ్తూ ఉండగా అంతలో వేదవతి వచ్చి అవని శిఖర్ని రూమ్ లో చూస్తూ గోడ దగ్గరికి వెళ్లి చాట్ నుంచి వింటూ ఉంటుంది. ఇక అవని ఏడుస్తూ ఉండగా కన్నీళ్లు తుడుస్తూ ఉంటాడు. నువ్వు ఎంత తుడిచినా ఈ కన్నీటి దార ఆగేలా లేదు బావా. ప్రస్తుత పరిస్థితులు అలా ఉన్నాయి బావా. మనం మన బిడ్డను తీసుకుని ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతావా అని అవని అడగటంతో ఆ మాట విన్న శ్రీకర్ అలాగే వేదవతి ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఎందుకలా అన్నావు? ఇంతకు ముందు నేను ఆ మాట అంటే ఈ ఇంట్లో ఉండే హక్కు అధికారం మనకు ఉన్నాయంటావు కదా. తప్పు చేయనప్పుడు తల దించుకోకూడదు, బయటకు పోకూడదు అని శిఖర్ అంటాడు. ఎందుకో మనసుకి అలా అనిపిస్తుంది. మనం అందరికీ ఇబ్బందిగా ఉండటం ఎందుకు, అక్షయ బాధపడటం ఎందుకు, బయటకు వెళ్ళిపోయి మన వాళ్ళని దూరం నుంచి చూసుకుందాం బావా అని అవని అంటుంది. కుటుంబం కురుక్షేత్రంగా ఉన్నప్పుడు మనసుకి ఇలాగే ఉంటుంది. ఇటువంటప్పుడే ప్రశాంతంగా ఆలోచించాలి అని శిఖర్ చెప్తూ ఉండగా ఇక వేదవతి వెంటనే ప్రసాదరావు దగ్గరికి వెళ్లి, అమాయకురాలు అనుకున్నాను, మామూలు ఆడిది కాదది అని గొనుగుతూ ఉంటుంది. ఎవరి గురించి వేద అని అడుగుతూ ఉంటాడు. ఆ మీ చిన్న కోడలు వేరే కాపురం పెడదామని శేఖర్ మనసు పాడు చేస్తుంది అని వేదవతి చెప్తూ ఉండగా, విడిపోయిన కుటుంబాలు కలిపే అవని వేరే కాపురం అనే ఆలోచన తనకి ఎలా వస్తుంది, ఏమైనా కలగన్నావా అని అడుగుతూ ఉంటాడు. ఆ కల్లారా చూశానండి, మన కొడుకుని మన నుంచి దూరం చేయాలి అనుకుంటుంది, ఇదంతా ఆ సత్యగడి గురించే చేస్తుంది అని వేదవతి అనగానే వేద అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. ఏ ఇంకోసారి నా మీద చేసుకుంటారా? చేసుకోండి, కానీ నేను అన్నదే సత్యం. ఆ సత్యగడి కోసం నా కొడుకుని మరింత ఇబ్బంది పెట్టాలి అనుకుంటుంది అని అంటూ ఉంటుంది. అవని శేఖర్ని ఇబ్బంది పెట్టాలి అనుకోవట్లేదు, నువ్వు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు, అందుకే బయటకు పోవాలని నిర్ణయానికి వచ్చుంటారు వాళ్ళు. అసలు కోడల్ని కోడల్లా చూస్తున్నావు, మనవరాల్ని మనవరాల్లా చూస్తున్నావు, నువ్వు అసలు వేధించుకు తింటున్నావు కదా అని అరుస్తూ ఉంటాడు. మాయ మాటలకి మోసపోయిన మీరు మేనకోడలు అసలు రంగు తెలిసినాడు పశ్చాత్తాపం చెందుతారు అని అంటూ వేదవతి అక్కడి నుంచి కోపంగా వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో విక్కీ వేదవతి ఇంటి దగ్గరికి చేరుకొని కారు దిగి కత్తి తీసుకొని ఇంట్లోకి రావటానికి గోడ దూకుతూ ఉంటాడు. అదే సమయానికి సత్య కూడా కారులో అటుగా వస్తూ ఉంటాడు. మరి విక్కీ నిజంగానే అవనిని చంపడానికి వచ్చాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం.